మంగళవారం ఉదయం నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణం శంకర్ నగర్లోని నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ కార్మికులకు సంఘీభావం తెలిపిన బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు రవీందర్ యాదవ్ కార్మికులను కలిసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ అర్ధరాత్రి అక్రమ అరెస్టును చేయడాన్ని ఖండిస్తున్నాం. బేషరతుగా అరెస్ట్ చేసిన కార్మికులను విడుదల చేయాలి అని, అదేవిధంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఇచ్చిన మాటకు కట్టుబడి నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ తెరిపించి కార్మికులను ఆదుకోవాలి అని డిమాండ్ చేశారు. తినడానికి తిండి లేక తీవ్ర ఇబ్బందుల్లో ఉన్న కార్మికులను ఆదుకోవాలి అని, తక్షణమే కార్మికులను రావాల్సిన వేతన బకాయిలు ఇప్పించాలి అని కోరారు. పోలీస్ స్టేషన్కి వచ్చి కార్మికులను విడుదల చేయాలి అని కోరిన బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు రవీందర్ యాదవ్, బీజేపీ నాయకులు అడ్లూరి శ్రీనివాస్, బీజేపీ నాయకులు రామరాజు, పేరక వెంకటేష్ ఎక్కడైనా ప్రభుత్వం నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ కార్మికులను ఆదుకోవాలి అని డిమాండ్ చేశారు.
నిన్న అర్ధరాత్రి 12 గంటలకు మన బోధన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు మా కార్మికుల ఇండ్లకు వచ్చి అక్రమంగా అన్యాయంగా మాకు పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. మరి మేము ఏం తప్పు చేసినాం? చేసింది ప్రభుత్వం అంతా తప్పు చేసింది. ఇటు ఫ్యాక్టరీలు అమ్మింది, భూములు అమ్మింది, మా జీతాలు 10 సంవత్సరాల నుంచి జీతాలు లేకుండా మమ్మల్ని చేసింది, రోడ్డు మీద చేసింది మమ్మలను. అదే మరి ఇప్పుడు నా కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు మరి ఏం చేస్తున్నట్టు? మమ్మల్ని ఎందుకు పట్టించుకోవడం లేదు? మేము ఇది ప్రజాస్వామ్యం కాదా? మేము ప్రజలం కాదా? మేము మీ మనుషులం కాదా? నేను అడుగుతున్నాను. మేము సిద్ధరాబాబు దగ్గరికి, గౌరవ సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి మా ఇంటెన్షన్, మా బాధ చెప్పుకుందామని బయలుదేరదాం అనుకున్నాం ఈరోజు నైటు. అనుకున్న లోపల మేము ఒకరోజు ముందే మాకు ప్రివెంట్ అరెస్ట్ చేయడం చాలా శోచనీయం. ఇది చాలా దురదృష్టకరం. ఇది మాకు అవమానంగా ఉంది. 2002లో చంద్రబాబు నాయుడు గారు భూములను నమ్ముకొని ఆయన స్వాహ చేసిండు, ఫ్యాక్టరీ అమ్మిండు, భూములు అమ్మిండు, ఆఖరి మమ్మల్ని రోడ్డు మీద పడేసిండు. ఈ చంద్రశేఖరరావు సార్ వచ్చిన 100 రోజులు తీసుకుంటానే ఆయన రోడ్డు మీద పడేసిండు. మాకు చేసే ప్రభుత్వాలు తప్పు చేస్తున్నాయి, కార్మికుల మమ్మల్ని పోలీసులు తిప్పుతున్నారు. మేము 10 సంవత్సరాల నుంచి జీతాలు లేక అన్నమరావు తిరగాల. ఆ ప్రజాస్వామ్యంలో మాకు రిప్రజెంటేషన్ ఇచ్చే అధికారం మాకు లేదా? మరి మేము ఎవరికి చెప్పుకోవాలా అనే ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మా ఎమ్మెల్యే గారు కూడా అడుగుతున్నా. మరి మీరు ఎమ్మెల్యే గారు మా సమస్య సాల్వ్ చేస్తే మేము అర్ధరాత్రి మేము ఎందుకు అరెస్ట్ అవుతాము? మేము హైదరాబాద్ సిద్ధరాబాద్ దగ్గర ఎందుకు పోతాం? మేము మీ బాధ్యత లేదా? మీ ఇనిషియేటివ్ తీసుకొని మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. ఇప్పుడు కూడా మాకు ఫ్యాక్టరీ ఏడ పెట్టుకుంటా పెట్టుకో, మాకు బాధ లేదు. మాకు 10 సంవత్సరాల జీతాలు మాకు సెటిల్మెంట్ చేయమంటున్నాం. ఏ రకంగా చేసినా వచ్చేది అది మీకు అన్నారు కదా, వన్ డే సెటిల్ కింద బ్యాంకులకు 190 కోట్లు ఇచ్చిన అంటున్నారు కదా, మరి అది ఎన్ని కోట్లు అయితే మాకు కూడా ఇచ్చేసి పంపించేయండి. మీ ఫ్యాక్టరీతో మాకు సంబంధం లేదు. మీరు ఏడ పెట్టుకుంటారో పెట్టుకోండి ఫ్యాక్టరీని, ఏడ నడిపించుకుంటారో ఇంకో దగ్గర పెట్టుకోండి, మాకు సంబంధం లేదు. అది మీకు మీ మీద వదిలేస్తున్నాం, అది విచక్షణ, మీ విచక్షణకు వదిలేస్తున్నాం. ముందైతే మాకు బయట పడేయండి, మేము మాకు చాలు ఈ అరెస్టులు సారు, మాకు చర్మగీతం పాడండి, మమ్మల్ని విముక్తులు చేయండి ఫ్యాక్టరీ నుంచి. మేము పొద్దాక రాను, మేము వయసు దాకా రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా తీసుకొస్తున్నారు. 60 ఏళ్ళ దగ్గరకు వచ్చినాయి మాకు.
మా అమ్మ రాత్రి మా అమ్మ బాగా ఆరోగ్యం బాగాలేదంటే కూడా మన వెంకటనారాయణ గారు మాకు సిఐ గారు మాకు ఇక్కడ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ చేశారు. రాత్రి 12 గంటల నుంచి ఒకటే దోమలు కుట్టుడు, మన నిద్ర లేదు. ఇంకా ఇప్పటిదాకా మేము అరెస్టులోనే ఉన్నాం. ఇది ఎంతవరకు న్యాయము? ఎవరి ఈ ఇంటెలిజెన్స్ మా సంగతి ఇంటెలిజెన్స్ ప్రభుత్వం ఎందుకు తెలియదు? చంద్రబాబు గారు పోతే ఇంటెలిజెన్స్ గుర్తొస్తుంది. మరి మా 10 సంవత్సరాల నుంచి మాకు ఆకలి కడుపులు మండుతున్నాయి, ఇంటెలిజెన్స్ ఎందుకు చెప్పదు అంటున్నారు. ఇంటెలిజెన్స్ మీరు జీతాలు తీసుకుంటారా? మా పనులతో మీరు జీతాలు తీసుకుంటారు పోలీసు వాళ్ళు కానీ, ఇంటెలిజెన్స్ కానీ, మంత్రులు కానీ, ప్రతి ఒక్కరు కానీ. మాకు అడిగే హక్కు బరాబర్ ఉంది. మాకు న్యాయం చేయమంటున్న ప్రభుత్వాలు న్యాయం చేయదు. ఏం చేయవు? రాజ్యం పోతే రాజ్యాధికారం పోతుందా? రాజులు పోతే రాజ్యం పోతుందా? ఉన్నోళ్ళైనా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మాకు ఇమ్మీడియట్గా మాకు న్యాయం చేసి మనం బయటపడేయాలని, మనం విముక్తి చేయాలని మేము కోరుకుంటున్నాం.
నిజాం షుగర్స్ కార్మిక నాయకులందరినీ కూడా మరి అర్ధరాత్రి 10 గంటల ప్రాంతంలో అరెస్ట్ చేసి, అక్రమంగా అరెస్ట్ చేసి మరి పోలీస్ స్టేషన్లో వేయడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు 12 గంటలు అవుతున్నా కూడా ప్రివెంటివ్ అరెస్ట్ కింద ఇంత దారుణంగా గత ప్రభుత్వాలు కూడా ఇట్లా అరెస్ట్ చేసిన పరిస్థితి లేదు. ప్రివెంటివ్ అరెస్ట్ అంటే తీసుకొచ్చి ఒక 1 అవర్ కూర్చోబెట్టి తెల్లారి మళ్ళీ రమ్మనేవాళ్ళు. కానీ 12 గంటలు కావస్తున్నా కూడా ఇప్పటికి కూడా ఎలాంటి స్పష్టత ఇవ్వడం లేదు పోలీసు వాళ్ళు. మాకు రావాల్సినటువంటి వేతన బకాయిలు ఇప్పించి 10 సంవత్సరాలుగా రావాల్సిన వేతన బకాయిలు ఇప్పించాలా? ఈ నిజాం షుగర్స్ వన్ టైం సెటిల్మెంట్ కింద ఏదైతే 193 కోట్లు ఇచ్చారో మాకు కూడా వన్ టైం సెటిల్మెంట్ కింద కార్మికులందరినీ కూడా సెటిల్మెంట్ చేసి తొలగించి మీరు ఫ్యాక్టరీని ఎక్కడైనా పెట్టుకోండి అని చెప్తున్నాము. గత ప్రభుత్వం మరి ఎలక్షన్ భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వము ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీని 2 నెలల్లో మేము ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తామని చెప్పారు. మరి సాధ్యాసాధ్యాల కమిటీ వేసిర్రు. 15 నెలలు అవుతున్న ఆ కమిటీ కాలాయమైన కమిటీగానే మారిపోయింది తప్ప ఇప్పటివరకు అది గతి లేదు ఆ కమిటీకి. ఈ వెంటనే సీఎం మరి రేవంత్ రెడ్డి గారు స్పందించి ఈ కార్మికుల మీద మరి వాళ్ళ కుటుంబాలు దీన స్థితిలో ఉన్నాయి, తినడానికి తిండి లేక చాలా మరి ఆర్థిక ఇబ్బందులు కొట్టుమిట్టాడుతున్నా కూడా మరి ప్రభుత్వం పట్టించుకోకపోవడం బాధాకరం. స్థానిక ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు మరి అప్పుడు ప్రైవేట్ ఏజంలో మీరు కీలకంగా ఉన్నారు. మరి అయ్యా మీకు మంచి అవకాశం దొరికింది, ఇప్పుడు ప్రభుత్వం మీదే ఉంది, 2 నెలల్లో నిజాం షుగర్ తెరిపిస్తా అన్నారు కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మా కార్మిక కుటుంబాలను బాగుపడాలా, మాకు రావాల్సిన వేతన బకాయిలు ఇప్పించాలని గౌరవ మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారిని కోరుతున్నాం.